దేవాలయాలు ప్రధానంగా నాలుగు రకాలుగా ఉన్నాయి. స్వయంభూ దేవాలయాలు. కొన్ని దేవాలయాలలో పరమాత్మే తనకు తాను బయల్పడి స్వయం వ్యక్తమై భక్తుల అభయాన్ని ఆశీస్సులను అనుగ్రహించాడు. అలాంటి దేవాలయాలని స్వయంభూ దేవాలయాలు అని అంటారు. సుప్రసిద్ధంగా సాక్షాత్తు వైకుంఠ నారాయణుడే భూమి మీదకు దిగివచ్చి శ్రీనివాసుడిగా తిరుమలపై అవతరించాడు అన్నది మన అందరికీ తెలిసిన వృత్తాంతం. వాస్తవానికి తిరుమల కొండ కూడా వైకుంఠం నుంచి స్వామి ఆదేశాల మేరకు గరుత్మంతుడే భూమండలానికి చేర్చాడని చెప్తున్నాయి. ఇలాంటి దేవాలయాలని స్వయంభూ దేవాలయాలు అంటారు. దైవిక ప్రతిష్ఠిత దేవాలయాలు. కొన్ని దేవాలయాలలో ఆ దేవతామూర్తుల ప్రతిష్టలను దేవతలే తమ మనో అభీష్టాల కోసమో శాప విమోచనం కోసమో చేశారని చెప్తారు. కొన్ని దేవాలయాలలో ఒక సంకల్పంతో కార్యసిద్ధి కోసమో దేవతలు కొందరు దేవతామూర్తులను ఆరాధించినట్లు ఆధారాలు ఉన్నాయి. ఉదాహరణకి శ్రీకాళహస్తిలో యముడు, ఇంద్రుడు, శనైశ్వరుడు మొదలైన దేవతలు ఆరాధించి ప్రతిష్ఠ చేసిన శివలింగాలని మనం దర్శిస్తాం. ఇలాంటి వాటిని దైవిక ప్రతిష్ఠిత దేవాలయాలు అని అంటారు. ఆర్ష ప్రతిష్ఠిత దేవాలయాలు. మరికొన్ని దేవాలయాలలో మునులు, మహర్షులు, తపోధనులు వంటి వారు ప్రతిష్ఠ చేసిన దేవాలయాలు కూడా ఉన్నాయి. మనకు ఆశ్చర్యం కలిగించేది ఏంటంటే, అగస్త్యుడు వింధ్య పర్వతాన్ని దాటి దక్షిణాదికి చేసిన ప్రయాణం మొత్తం ఆ దారి వెంబడి అనేక శివాలయాలను ప్రతిష్ఠించారు. ఆ దేవాలయాలను అగస్త్యేశ్వర ఆలయాలు అని అంటారు. అలాగే సప్తర్షులు, వాల్మీకి, వ్యాసాది కావ్య ఋషులు ప్రతిష్ఠ చేసిన దేవాలయాలు అనేక చోట్ల మనకి కనిపిస్తాయి. వీటిని ఆర్ష ప్రతిష్ఠిత దేవాలయాలు అని అంటారు. మానుష ప్రతిష్ఠిత దేవాలయాలు. మానవ మాతృలు అంటే మహారాజులు, మహారాణులు, శిల్పులు, వ్యాపారులు, సాధారణ ప్రజలు కూడా కొన్ని చోట్ల దేవాలయాలను నిర్మించారు. ఇటీవల కాలంలో చాలా గ్రామాలలో నూతన దేవాలయాల నిర్మాణం జరగడం మనం చూస్తూ ఉన్నాం. ఈ రకమైన దేవాలయాలను మానుష ప్రతిష్ఠిత దేవాలయాలు అని పేర్కొంటారు. ఈ ప్రతిష్టలలో స్వయంభూ దేవాలయాలు ఉత్తమోత్తమమైనవిగా, దేవతా ప్రతిష్టమైన దైవిక దేవాలయాలు ఉత్తమమైనవిగా, ఆర్ష ప్రతిష్ఠిత దేవాలయాలు మధ్యమమైనవిగా, మానుష ప్రతిష్ఠిత దేవాలయాలు సాధారణమైనవిగా భావిస్తాం.
పూర్వకాలం దేవాలయాలను నిర్మించేటప్పుడు దేవాలయానికి కావలసిన అన్ని సదుపాయాలను రూపకల్పన చేసి దేవాలయాన్ని నిర్మించేవాళ్ళు. అందుకే ప్రతి దేవాలయ శాసనంలో ఆచంద్ర తారార్కము అన్నమాట కనబడుతుంది. అంటే చంద్రుడు, నక్షత్రాలు, సూర్యుడు ఉన్నంతకాలం దేవాలయం ఉండాలి అని కోరుకునేవాళ్ళు. దేవాలయం యొక్క సేవలు, వైభవము కొనసాగాలని కోరుకున్నారు. దేవాలయ నిర్మాణంలో ఒకానొక విశేషం కనబడుతూ ఉంటుంది. లోకంలో మనం ఇల్లు నిర్మించుకుంటే ఆ ఇల్లు ఏళ్ళు గడిచిన కొద్దీ దానికి మరమ్మతులు కొంచెం ఎక్కువ వస్తూ ఉంటాయి. దాన్ని రోజువారీగా శుద్ధి చేసుకోవడానికి కూడా నిర్వహణ భారం కూడా పడుతూ ఉంటుంది. కానీ దేవాలయాలను నిర్మించేటప్పుడు మరమ్మతులు, నిర్వహణ ఖర్చులు, ఇతరత్రా ఇబ్బందులు లేకుండా నిర్మాణం చేస్తారు. ఉదాహరణకి ఒక ఇంటికి ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు లేదా చుట్టాలు, ఇరుగు పొరుగు వారు మాత్రమే వచ్చి వెళ్తున్న ఇంట్లో దాని తాలూకా దుమ్ము, ధూళి వంటి సమస్యలు చాలా వస్తాయి. కానీ ఒక తిరుపతి, అరుణాచలం, శ్రీకాళహస్తి, శ్రీరంగం లాంటి దేవాలయాల్లో ప్రతిరోజు వేలాది మంది భక్తులు సందర్శిస్తూ ఉంటారు. అయినా అక్కడున్న గాలి, నేల మాత్రం దాదాపు పరిశుభ్రంగానే ఉంటాయి. అతి తక్కువ నిర్వహణ వ్యయంతో నడిపే విధంగా దేవాలయాల నిర్మాణం జరిగింది అని దీని అర్థం. ఒక ఇల్లు నిర్మించుకుంటే ఇంటికి సున్నం వేయించడం, రంగు వేయడం, మరమ్మతులు చేయడం ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం పెరిగిపోతూ ఉంటాయి. సాధారణంగా మనం నిర్మించుకున్న ఇళ్ళకి ఆర్థిక విలువ తగ్గుతూ వస్తుంది. కానీ దేవాలయం మాత్రం ఎంత పురాతనమైతే అంత గొప్పదిగా భావించబడుతుంది. పురాతనమైన దేవాలయాలు పవిత్రకి, చరిత్రకి ఆనవాళ్లుగా కనిపిస్తాయి. ప్రతి దేవాలయము ఆ ప్రాంతపు ప్రజల చరిత్రని శాసనాల రూపాలలో, శిల్పాల రూపంలో దాచి ఉంచి తరతరాలకు అందిస్తూ ఉంటుంది. ఉదాహరణకి కొన్ని దేవాలయాల మీద చెక్కిన శిల్పాల వల్ల ఆనాటి నాట్య విశేషాలని, వాద్య విశేషాలని తెలుసుకున్నారు. దీనికి మనం అందరము వారసత్వంగా వస్తూ ఉన్నాం.